సమస్యలు రావు అని చెప్పట్లేదు, అగ్నిగుండం రాదు అని చెప్పలేదు. అగ్నిగుండం వస్తుంది, దానిలో పడవేయబడే అనుభవం వస్తుంది, అయినా అది నేమీ చెయ్యదు. సింహాల గుహలు రావు అని నేను చెప్పను, సింహాల గుహలు వస్తాయి. కొంతమంది చేసే దుర్మార్గాల వల్ల అందులో వేయబడే అనుభవాలు కూడా జరుగుతాయి. అయినా సింహములు ఏ హాని చెయ్యకుండా దేవుడే నీ కొరకు తన దూతను నిలబెడతాడు. ఈ నమ్మకస్తుడైనందున అనే మాట గుర్తుపెట్టుకోవాలి. ఇది మన క్రైస్తవ జీవితానికి చాలా ముఖ్యమైన సంగతి. ఎందుకంటే నమ్మకత్వానికి పెద్ద పీట వేశాడు దేవుడు. మన దీవెనలు, మెండైన దీవెనల రహస్యం కూడా నమ్మకత్వం మీదే ఆధారపడి ఉంది. సామెతలు ఇరవై ఎనిమిది ఇరవై ఏముందో చూడండి. సామెతలు ఇరవై ఎనిమిది ఇరవై త్వరగా.
నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును.
అది అది మెండైన దీవెనల రహస్యం అంతా నమ్మకత్వం మీద ఉంది. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగుతాయని చెప్పాడు. ఇక్కడ దానియేలు నమ్మకస్తుడైనందున అన్నది వాక్యం. ఓ చక్రవర్తి కాలంలో రాజుగారు, బహుశా నా జ్ఞాపకం సరైతే కాన్స్టాంటైన్ చక్రవర్తి ఉన్నాడు. వాళ్ళ నాన్న టైంలో ఒక శాసనం విధించాడట. ఓ బుక్లో చదివాను నేను. రాజ్యంలో క్రైస్తవులు క్రైస్తవేతరులు ఉంటారు కదా, స్తోత్రం చెప్పండి. ఆయన రాజ్యంలోకి వచ్చి పాలన మొదలుపెట్టిన తర్వాత అప్పటికే క్రైస్తవ్యం విస్తరించింది. ఆయన లైన్లోకి వచ్చిన తర్వాత క్రైస్తవులైన వాళ్ళు ఎంతమంది మన ఈ ప్రభుత్వంలో జాబ్స్లో ఉన్నారో సెర్చ్ చేయమన్నాడు. సెర్చ్ చేశారు, ఇంతమంది ఉన్నారండి, ఇంత మొత్తంలో ఉన్నారు అని చెప్పారు. అప్పుడు ఆయన అన్నాడు, వాళ్ళందరినీ ఒక దగ్గర సమకూర్చండి, నేను వాళ్ళతో ఒక మాట మాట్లాడాలి అన్నాడు. సమకూర్చారు. అప్పుడు రాజుగారు వాళ్ళందరికీ చెప్తున్నాడు, బాబు ఇక నేను పరిపాలన నూతనంగా మొదలుపెట్టాను కాబట్టి మీలో మరి యేసు ప్రభువును నమ్ముకున్న వాళ్ళు మీరందరూ, మీకు ఒక్కటే షరతు, జాబు కావాలంటే యేసును వదలండి, యేసు కావాలంటే జాబ్ వదిలేసేయండి. రెండే రెండు మాటలు కలిపి ఒకటే. యేసు కావాలంటే జాబ్ వదలండి, జాబ్ కావాలంటే యేసును వదలండి. నాకు యేసు కావాలి, జాబ్ కావాలంటే కుదరదు అని తన శాసనాన్ని చెప్పేశాడు. ఏం చేయాలి పాపం, అందరూ రాజుగారు అందరినీ గ్యాదర్ చేయమన్నాడు అంటే మనకేం స్పెషల్ బహుమానాలు ఏమైనా ఇస్తాడేమంటే షాక్ ఇచ్చాడు. స్తోత్రం చెప్పండి. ఎవరయ్యా స్పీకరు, కాస్త పక్కకు తీసుకెళ్ళమ్మా, వాడి వాయిస్ ఏడో కొడుతుంది, మైకులో కొడుతుంది. ఫలానా రోజు కల్లా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి అని చెప్పాడు. ఒక ఒక డేట్ ఇచ్చాడు. ఆ డేట్ కల్లా జాబే కావాలి, ఏసు వద్దంటే రండి, ఫలానా టైంకి ఫలానా ప్లేస్కి రండి. మాకు జాబ్ అవసరం లేదు, బతికితే బతుకుతాం, సస్తే సస్తాం, మాకు ఏసే కావాలి అనుకుంటే రాకండి, ఇళ్ళకాడే ఉండండి అన్నారు. అప్పుడు దాదాపు ఆ ఉద్యోగస్తుల్లో, రాజు ఆస్థాన జాబులో ఉన్నటువంటి వాళ్ళలో రెండు భాగాలు ఇళ్ళకాడ ఆగిపోయారు, రెండు భాగాలు రాజు దగ్గరికి వెళ్ళారు. సార్, మాకు ఏసు వద్దు, జాబే కావాలి. యేసు కంటికి కనబడడు, రాజుగారైనా మీరు కంటికి కనబడుతున్నారు. మరి మేము ఏసే కావాలని కూర్చుంటే మా భార్య పిల్లలు మేము పస్తులతో బతకాల్సి వచ్చింది. కాబట్టి మేము రాజుగారినే కోరుకుంటున్నాం, జాబునే కోరుకుంటున్నాం సార్ అని వాళ్ళు అని వాళ్ళు ముందుకు వచ్చారు. ఈ సగం మంది ఇళ్ళకాడ ఆగిపోయారు కదా, వాళ్ళ ఆన్సర్ ఏంటంటే, నువ్వు అన్నం పెట్టినా పెట్టకపోయినా మమ్మల్ని పోషించే సత్తా మా దేవుడికి ఉంది, ఎట్లనన్నా బతికిస్తాడు ఆయన. తల్లి గర్భంలో పడింది మొదలుకొని నేటి వరకు మమ్మల్ని బ్రతికించుకుంటూ వచ్చింది నువ్వు కాదు రాజా, మా దేవుడు. అవునా? ఈరోజు నీకోసం నీకు ఏదో నిన్ను కోరుకొని మేము దేవుణ్ణి వదలటం ఏంటి? ఈరోజు నువ్వు ఎక్కావు సింహాసనం, ఎంతకాలం ఉంటావు నువ్వు? నీ కర్మగాలి మధ్యలో సచ్చావనుకో, ఇంకొకడు ఎక్కుతాడు. నీది గ్యారెంటీ లేని రాజ్యం, నువ్వు గ్యారెంటీ లేని రాజువి. కానీ మా రాజు శాశ్వతమైన రాజు, ఆయన రాజ్యం శాశ్వతమైంది, ఆయనే కావాలి.
పొరపాటును కూడా మేము యేసును వదిలే ప్రసక్తి లేదని గట్టిగా కూర్చున్నారు. అప్పుడు రాజుగారు ఆ వచ్చిన వాళ్ళందరినీ, గ్యాదర్ అయిన వాళ్ళందరినీ, అసలు నిజంగా మీరు ఎంత గొప్పోళ్ళు, నిజంగా మీరు ఎంత గొప్పోళ్ళు, చాలా గొప్పోళ్ళు మీరు, వాళ్ళలాగా అమాయకంగా మూర్ఖంగా లేరు మీరు, నిజంగా మీరు నన్ను కోరుకొని వచ్చారు కాబట్టి వీళ్ళకి రెండు నెలల జీతం ఇచ్చేయండి. ఎవరికి వచ్చిన వాళ్ళకి రెండు నెలల జీతం ఒక్కసారే ఇవ్వమన్నాడు. అసలు వాళ్ళ ముఖాలు వెలిగిపోయినాయి. బా మహారాజా, జీతం డబల్ చేసేసారా? అందులో మంత్ అయిన తర్వాత కదా మీరు పైసలు ఇస్తారు, మంత్కు ముందు స్టార్టింగ్లోనే ఇచ్చేసారు అమ్మో అని ఆనందపడతా ఉన్నారు. అందరి చేతికి ధనం వెళ్ళిన తర్వాత ఇక మీరందరూ ఇక జాబ్కు రావద్దు అన్నాడు. అరే ఇళ్ళ దగ్గర ఎంతమంది ఆగారు, వాళ్ళ పేర్లు గుర్తున్నాయా? అవును సార్, ఫలానా ఫలానా, వాళ్ళ మొత్తాన్ని జాబ్స్కి తీసుకోండి అన్నాడు. ఉద్యోగానికి తీసుకోండి, వీళ్ళందరినీ పంపించేసాను. అదేంది సార్ అని తెల్ల ముఖం వేశారు. ఒరే పిచ్చోళ్ళరా, తన దేవునికి నమ్మకంగా ఉండని వాడు రాజునైనా నాకెట్లా నమ్మకంగా ఉంటాడురా? తన దేవునికి నమ్మకంగా ఉన్నవాడే, దేవునికి భయపడేవాడే నా దగ్గర నమ్మకంగా పనిచేస్తాడురా. అర్థమైందా నిజంగా మీకు? కాబట్టి ఆహారం లేకపోయినా పర్వాలేదు, మేము నమ్ముకున్న దేవుడు మమ్మల్ని ప్రేమించి మేము స్థిరులమని మా మీద నమ్మకం పెట్టుకున్న మా దేవుణ్ణి మేము వంచన చేయం. ఆయన నమ్మకస్తుడు, అన్నం పెట్టకపోయినా పర్వాలా, మా నమ్మకత్వాన్ని మేము కోల్పోం, మాకు ఆయనే కావాలని హత్తుకున్నారు చూడు, వాళ్ళు రా నమ్మకస్తులు. అలాంటి వాళ్ళు నా దగ్గర ఉంటే నేను వాళ్ళని సరిగా చూసినా చూడకపోయిన వారు నా ఎదురు నా నా యందు కూడా నమ్మకంగానే ఉంటారు. వాళ్ళు కావాలి నాకు. రైట్. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. ఇదే ట్విస్ట్ ఇక్కడ. ఇక్కడ పాయింట్ ఏంటంటే దానియేలు కూడా అలా నమ్మకస్తుడుగా ఉన్నాడు, నమ్మకంగా ఉన్నాడు. కాబట్టి ఎక్కడ దొరకలా, వెతుకుతా ఉన్నారు వేట కుక్కల్లాగా, ఇంకెక్కడ దొరుకుతాడు, ఇంకెక్కడ దొరుకుతాడు, ఇంకెక్కడ దొరుకుతాడు, ఏం దొరుకుతాడు? తన దేవుని భక్తి చేసే పద్ధతి యందు తప్ప ఇక ఎక్కడ దొరకడ భయాన్ని క్లారిటీ వచ్చేసింది వాళ్ళకి.
ఎక్కడా నీతి తప్పడు, అన్ని విషయాల్లో జాగ్రత్తగానే ఉన్నాడు. దేవుని భక్తి విషయంలో, అతడు దేవుని సేవించే పద్ధతి విషయములో ఏంటి పద్ధతి అంటే, ఆరు నూరైనా భూమి ఆకాశాలు తలక్రిందైనా ఇటు పొద్దు అటు పొడిసినా ప్రతిరోజు ఒక పని చేస్తాడు ఆయన. దినమునకు ముమ్మారు తన గదిలోకి వెళ్ళి యెరూషలేము తట్టు కిటికీలు తెరిచి తన దేవునికి ప్రార్థన చేస్తాడు. రోజుకు ఖచ్చితంగా టైం ప్రకారం మూడు సార్లు. దినమునకు ముమ్మారు మోకాళ్ళూని యెరూషలేము తట్టు కిటికీలు తెరిచి ప్రార్థన చేస్తాడు ఈయన. ఇక ఏదన్నా మనం అతన్ని నింద మోపాలి, అతన్ని ఇబ్బంది పెట్టాలంటే ఆ పాయింట్ దగ్గరే అని ఒక మాస్టర్ ప్లాన్ వేశారు. వేసి రాజు దగ్గరికి వెళ్ళారు. మహారాజా, నిజంగా మాకు మీరు రాజు, మాకు మీరే దేవుడు, మరి మిమ్మల్ని కొంతకాలం సేవించుకోవాలని మేము అనుకుంటున్నాం అంటే సహజంగా రాజులను పొగిడితే మునగ చెట్టు ఎక్కుతారు. మరి మమ్మల్ని ఇంత జనరంజకంగా పరిపాలిస్తున్నారు, అసలు మీ పాలనలో ముప్పై మూడు పువ్వులు అరవై ఆరు కాయల్లాగుంది మా బతుకు, అద్భుతంగా జీవిస్తున్నాం మేము. కాబట్టి ఇంత బాగా మమ్మల్ని మీరు మా పరిపాలిస్తున్నారు, పోషిస్తున్నారు, అట్లా చేస్తున్నారు. కాబట్టి మరి ఒక ముప్పై రోజుల పాటు మేము మిమ్మల్ని స్పెషల్గా సేవించాలనుకుంటున్నాం, మాకు సెలవు ఇప్పించండి అన్నారు. ఎందుకన్నాడు? ఏడవ వచనం ఆరు ఏడు, రాజులకు విధి అని తమరు తెలుసుకొనవలెననిది. అంతటా రాజు ఆగ్రహ్యగా బంట్రౌతులు దానియేలును పట్టుకుని పోయి సింహముల గుహలో పడద్రోసిరి. పడద్రోయగా రాజు, నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పెను. వారు ఒక రాయి తీసుకొని వచ్చి ఆ గుహ ద్వారమున వేసి దాన్ని మూసిరి. మరియు దానియేలును గూర్చి రాజు యొక్క తీర్మానము మారునేమో అని రాజు ముద్రను అతని అధికారుల ముద్రను వేసి దాన్ని ముద్రించిరి. అంతటా రాజు తన నగరుకు వెళ్ళి ఆ రాత్రి అంతా ఉపవాసముండి నాట్య వాయిద్యములను జరుగనీయలేదు. అతనికి నిద్ర పట్టకపోయెను. ఆ తర్వాత ఇక తెల్లవారుజామునే లేచి గుహ దగ్గరికి వెళ్తాడు. ఇందాక నేను చెప్పిన మాటలు స్టార్టింగ్లో మూలవాక్యంలో చదువుకున్నాం కదా, అవన్నీ జరుగుతాయి. టోటల్ మ్యాటర్ ఇది. ఎందుకు చదివానంటే మీకు పాయింట్ అర్థమైపోయిందండి. ఎలా అతన్ని కార్నర్ చేసి, ఎలా అతన్ని దెబ్బ కొట్టడానికి ప్లాన్ చేశారు అంటే ఒక స్కెచ్ గీశారు. ఎంత తెలివి ఉపయోగించారో చూడండి. ఎన్ని నాశనం చేయడానికి ఉపయోగించిన తెలివులు. ఎదుటోడిని బాగు చేయటానికి కాదు, ఎదుటోడిని ఏ విధంగా నాశనం చేయాలి, అవతలి వాడిని నలుగురిలో ఎలా ఆరడిపరచాలి, లేకపోతే ఎలా పతనం చేయాలి, ఎలా వాడి సావు చూడాలి.
అనే కుట్ర, పెద్ద కుట్ర ముసుగులో చేశారు. కానీ వాళ్ళు ఎవరితో పెట్టుకుంటున్నారో వాళ్ళకి అర్థం కాల. వాళ్ళు జీవము గల దేవుని సేవకుడైన దానియేలుతో పెట్టుకుంటున్నారు. ఒకవేళ దానియేలులో ఏమన్నా లోపాలు లోటుపాట్లు ఉంటే అది దేవుడికి దానియేలుకు చెందిన విషయం. మధ్యలో ఎవడు ఎంటర్ అవ్వకూడదు. ఎంటర్ అయితే ఏం జరిగిద్దంటే తోలు ఊడిద్ది. అర్థమైందా? దేవునికి భక్తునికి మధ్య ఎవడు ఎంటర్ కాకూడదు. దేవుడి పెత్తనాన్ని ఎవడు తీసుకోకూడదు. దానియేలుని నాశనం చేయటానికి వీళ్ళు పన్నిన కుట్ర దానియేలుకు తెలియకపోవచ్చు, కానీ జీవం గల దేవుడికి తెలుసుగా. తెలీదా? స్తోత్రం. మన పక్కన మన చాటున ఎవడెవడు ఏమేం గుంటలు తవ్వుతున్నాడో, మనల్ని నాశనం చేయటానికి ఎవడెవడు ఏమేం ఉచ్చులు పన్నుతున్నాడో, ఎవడెవడు ఏమేం కుట్రలు పన్నుతున్నాడో మనకు తెలియకపోవచ్చు. కానీ మనం సేవించుచున్న దేవుడు ఒకడున్నాడు. ఆయన కునకడు నిద్రపోడు. ఆయన కునకడు నిద్రపోడు. ఆయన నిరంతరం చూచుచున్న దేవుడు. ఆయన కనిపెడతానే ఉంటాడుగా. కనిపెట్టాడు, మౌనంగా కూర్చున్నాడు, ఏం ఎరగనట్టు పెద్ద ఆయన పైన. ఇక వీళ్ళు పండగ చేసుకుంటున్నారు, ఎందుకంటే దానియేలు అరెస్ట్ అయ్యాడు. రాజు శాసనాన్ని దానియేలు ధిక్కరించినందున మరణదండన విధింపబడింది. అది కూడా ఘోరమైన మరణం, సింహముల చేత చంపబడటం. ఉరికొయ్యి అనుకో, కాసేపు తాడు మెడకు బిగుసుకుంటుంది, కాసేపు విలవిల కొట్టుకుని ప్రాణం వదిలేస్తారు. సింహాల గుహలో నెట్టబడి చంపబడటం అంటే ప్రాణం ఇంకా పోక మునిపే కండ కండాలుగా చీల్చి శరీర మాంసమును తింటా ఉంటాయి అవి. అంటే ప్రాణం పోయేంత వరకు యాతనే. ఎందుకంటే ఒకటి కాదు, ఒక గుంపు. ఆ గుంపులో వేస్తే ఇంకా అది ఒకటి అట్లా ఆకుపోయి, ఒకటి ఇట్లా ఆకుపోయి, ఒకటి చెయ్యి బట్టి, ఒకటి కాలు బట్టి, ఒకటి మెడబట్టి, అవునా? ప్రాణం పోక మునిపే దేహమంతా కూడా చీల్చబడుతుంది వాటి చే వాటి చేత. ఘోరమైన మరణం. అందులో గుహలో ఉన్న సింహాలకు సమృద్ధిగా ఆహారం ఉండదు, నకనకలాడుతూ ఉంటాయి. ఎందుకంటే ఎప్పుడన్నా ఇట్లాంటి శిక్ష వేయటానికి వేసినప్పుడు వెంటనే పడి తినేయటానికి సమృద్ధిగా వాటికి మేత ఇవ్వరు. అంత ఘోరమైన మరణాన్ని అతనికి, అంత ఘోరమైన నష్టాన్ని కలిగించాలి, అంత ఘోరంగా అతన్ని చావు చూడాలని ఎంత కక్ష పట్టారో చూడు. నా పాయింట్ ఏంటంటే, ఏంటి దానియేలు వాళ్ళకి చేసిన దుర్మార్గం? ఏంటి దానియేలు వాళ్ళకి చేసిన ద్రోహం?
దేవునికి స్తోత్రం కలుగునుగాక. దుర్బుద్ధి వాళ్ళది, దరిద్రగొట్టు మనస్సు వారిది, శాపగ్రస్తమైన క్రియలు వారివి, దురాలోచనలు వారివి, నీచ ప్రవర్తన కలిగి ఉంది వారు. దానియేలు వాళ్ళకి ఎప్పుడైనా ఏమైనా హాని చేశాడా? ఎప్పుడన్నా ఇబ్బంది పెట్టాడా? ఎప్పుడన్నా వాళ్ళకి నష్టం కలిగించాడా? వాళ్ళతో గొడవలు ఏమైనా ఉన్నాయా? ఏం లేవు. ఇతడు ఎదుగుతున్నాడు, అది ఓర్వలేకపోతున్నారు. ఇతడు తన జాబ్ విషయంలో, తన పని విషయంలో నమ్మకంగా ఉన్నాడు, అవతల వాళ్ళు ఉన్నట్లు అక్కడ వాళ్ళు దెబ్బతింటున్నారు. యోసేపు ఏం తప్పు చేశాడని వాళ్ళ అన్నలకి యోసేపు మీద అసూయ కలిగింది. ఒకటే, అందరికంటే ఎక్కువగా యోసేపును యాకోబు అంటే వాళ్ళ నాన్న ప్రేమించటమే అన్నల అసూయ కారణం. గొర్రెలు ఆంతును కాసి గందరగోళం అయి చాకిరీ చేస్తుంటే మనకి ఏ చొక్కా ఎట్లాంటి చొక్కా లేదు, వీడికి మాత్రం అద్దాల చొక్కా గుట్టించాడు. తిని తిరిగేవాడికి తింటాడు, తిరుగుతాడు, నిద్రపోతాడు, కల వచ్చిందంటాడు, ఆడి కలలు వాడంతా ఈ వ్యవహారం. ఈ కలలు గనవాడు అంటే అర్థం ఏంటో తెలుసా? నిద్ర నిద్ర నిద్రపోతాడు, నిద్రమోహం వాడు. కలలు ఎప్పుడు వస్తాయి? ఈ కలలు గనవాడు వచ్చుచున్నాడు అంటే ఈ నిద్రపోతూ వచ్చుచున్నాడు. నిద్రలోనే కల వచ్చేది. గాఢ నిద్రలో స్వప్నమందు దేవుడు మాట్లాడతాడు అనుంది యోబు గ్రంథంలో. అసూయ, కష్టపడేవాడు కాదు వీడు, కలలుగంటాడు, పండుకొని సోమరి నిద్రపోతాడు, కలలుగంటాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దానియేలు కూడా హెచ్చింపబడటం, తన పనిలో తను పర్ఫెక్ట్గా ఉండటం, నమ్మకంగా ఉండటం పక్కాళ్ళకి కంటగింపుగా మారింది. ఏం లేదండి, ఒక డిపార్ట్మెంట్ ఉంది, పోలీస్ డిపార్ట్మెంటే ఉంది. కొంతమంది అవతల వాడు ఇచ్చేదానికి మెత్తబడే వాళ్ళు ఉంటారు, కొంతమంది సిన్సియర్ ఆఫీసర్స్ ఉంటారు. ఒక స్టేషన్లో అందరూ బలహీనలు అయి ఉండి ఒకడు సిన్సియర్గా ఉన్నాడు అనుకో, అందరికీ తలపోటే. ఇదెవడ్రా గడ్డివా మీద కుక్కలాగా వాడు తినడు మనల్ని తిన్నాడు. గడ్డివా మీద కుక్క కూర్చుంటే అది గేదెని తినేస్తుందా? గొడవ గొడవ అరుస్తుంటుంది. పోనీ అది తింటదా? అది తినదు. గేదెని తినేదు, గొడవ చేస్తుంటుంది. అట్లాగే ఎవరైనా వాడు తినకుండా పక్కండు కూడా తిననీయకుండా ఆపుతున్నాడంటే గడ్డివా మీద కుక్క లాంటి వాడు అంటారు. అది అనుకుంటారు సాటి అధికారులు. ఏమనుకుంటారంటే వీడు ఒక్కడ తలపోటు అయిపోయాడు రా బాబు, వీడి నీతి నియమాలు తట్టుకోలేక చస్తున్నాం, ఎక్కడన్నా కాస్త అంత చేయి జాపుదామంటే వీడి దెబ్బకు భయపడాల్సి వచ్చింది. అంతేగా, ఇంకేముంది? అది ఎక్కడైనా ఏ ఫీల్డ్లో అయినా, ఆఖరి ఒకవేళ దేవుని సంఘంలో ఒక పరిచర్యలో నువ్వు ఉన్నా అక్కడ కూడా జరిగిద్ది ఇది ఖచ్చితంగా.
అబ్బో మాకంటే ఎక్కువ బా, ఆహా. అందరూ మరి సంఘంలో ఉన్నప్పటికీ ఎందులో ఉన్నారు? మహిమ శరీరాల్లోనూ మట్టి శరీరాల్లోనూ? అంతే. మనమే ఇంకా మహిమ శరీరధారులం కాలేదుగా, గ్లోరియస్ బాడీస్ ఇంకా రాలేదుగా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చెప్పు గట్టిగా చెప్పు. కాబట్టి నడుస్తూనే ఉంటుంది కథ. సేవకులు సేవకుల మధ్యలో నడుస్తుంది, విశ్వాసులు విశ్వాసుల మధ్యలో నడుస్తుంది, పరిచారకులు విశ్వాసుల మధ్యలో నడుస్తుంది. అంటే ప్రజెంట్ మీరు అలా ఉన్నారని కాదు, దేవుని కృపను బట్టి చాలా వరకు బ్యాలెన్స్ చేసుకుంటూ వస్తున్నా. ఇంకా ఎక్కడన్నా కొంతమంది అసంపూర్ణులు ఉంటారు, కాస్త అటు ఇటు కానోళ్ళు, వాళ్ళు కొంచెం అట్లాంటి ఆలోచనలు చేస్తూ ఉంటారు. అయితే అందరికీ ఉపయోగపడుతుందని చెప్తున్నాను నేను ఈ మాట. దేవుని ముందు నేను ఎలా ఉన్నాను అనే ఒక్క పాయింట్ చూసుకోను. ఇక్కడ రెండే రెండు సంగతులు, రెండే రెండు సంగతులు దానియేలు మనకు సూ సూచిస్తున్నాడు. ఒకటి, నా దేవుని దృష్టికి నేను నిర్దోషిని అన్నాడు ఒకటి. రెండో మాట ఏమన్నాడు తెలుసా? అక్కడే చదివితే, అతడు తన దేవుని యందు భక్తి గలవాడైనందున అతనికి ఏ హానియు కలుగలేదు అన్నాడు. ముందు చెప్పిన మాట ఒకటి, ఇప్పుడు చెప్పిన ఇవి రెండు. ముందు చెప్పింది అతడు నమ్మకస్తుడు. రెండవ మాట అతడు దేవుని ఎదుట దేవుని దృష్టికి నిర్దోషి. మూడవ మాట అతడు దేవుని యందు భక్తి కలిగిన వాడు. అంటే ప్రేమ, పిచ్చి, ఆయనంటే పిచ్చి, ఆయనతో గడపటం అంటే పిచ్చి, ఆయనతో మాట్లాడుకోవటం అంటే పిచ్చి. అందుకే రాజు కాకుండా ఎవరికైనా ప్రార్థన చేస్తే వాడు సింహాల గుహలో వేయబడతాడనే శాసనము, ఇట్టి శాసనము చేయబడనన్న సంగతి దానియేలుకు తెలిసినను రాజాజ్ఞకు భయపడక రాజాజ్ఞకు భయపడక అనుదినము ముమ్మారు మోకాళ్ళుని తన దేవునికి ప్రార్థన చేస్తూ వచ్చాడు. అంటే ఎలా తీసుకున్నాడో తెలుసా? దేవునితో నేను గడిపే సమయం గడపకపోతే, ఆ పరిస్థితి నాకు ఆగిపోతే దానికంటే నాకు చావే మేలు. Praise the lord. క్షణమైన నీ నామం మరువకుంటిని, మరణమైన మధురముగా ఎంచుకుంటిని. తండ్రి నీ ఉన్నావని బ్రతుకుచుంటిని, నా కొరకు నీవు, నీ కొరకు నేను, నా కొరకు. చాలామంది లేరు, నువ్వే నా కొరకు నువ్వే ఉన్నావు. నీకు సాక్షిగా నేనున్నా, ఇంకెవరు లేరు. నీవే నా సర్వము, నా ప్రాణ ప్రియుడ నా యేసయ్యా, నన్నుగన్న తండ్రి నా యేసయ్యా. దేవునికి మహిమ. చెప్పు, గట్టి చెప్పు. నా కొరకు నువ్వు, నీ కొరకు నేను. నిన్ను నిన్ను వదిలిపెట్టి నీకు దూరమై బతికే బతికేదానికంటే సచ్చిందే మేలు. నిన్ను వదిలిపెట్టి నేను ఎట్లుంటా ప్రభువా, నా వల్ల కాదు. ప్రేమ, భక్తి. నేను చెప్తున్నా సోదరా గుర్తుపెట్టుకో, సోదరి గుర్తుపెట్టుకో. దేవుని ప్రేమించి దేవునికి భక్తి చేసి దేవుని సన్నిధిని, సాహచర్యాన్ని, సాంగత్యాన్ని మానక విడువక హత్తుకొని ఉండేవారు భక్తిపరులు. వారికి అన్ని విషయములలో ఆయనే సహాయకుడు. సమస్యలు రావు అని చెప్పట్లేదు, అగ్నిగుండం రాదు అని చెప్పలేదు. అగ్నిగుండం వస్తుంది, దానిలో పడవేయబడే అనుభవం వస్తుంది, అయినా అది నేమీ చెయ్యదు. సింహాల గుహలు రావు అని నేను చెప్పను, సింహాల గుహలు వస్తాయి. కొంతమంది చేసే దుర్మార్గాల వల్ల అందులో వేయబడే అనుభవాలు కూడా జరుగుతాయి. అయినా సింహములు ఏ హాని చెయ్యకుండా దేవుడే నీ కొరకు తన దూతను నిలబెడతాడు. ఆయనే దిగొస్తాడు నీకోసం, ఆయనే దిగొస్తాడు. నువ్వు పాపివై ఉండగానే నీకు నిన్ను చచ్చిపోయేంత ప్రేమించినోడు, నువ్వు ఆయన్ని ప్రేమించి ఆయన్ని హత్తుకొని ఆయనంటే పిచ్చిగా బ్రతుకుతున్న నిన్ను ఆయన వదులుతాడా? ఆయన విడిచిపెడతాడా? నీకోసం అవసరమైతే ఆయనే దిగొస్తాడంతే. హల్లెలూయా, హల్లెలూయా. వస్తాడు, నీ పక్షంగా నిలుస్తాడు. నీ నీ మీదికి ఎగసి వచ్చే ఆ సింహాల నోళ్ళు ఒక్క శాసనంతో మూయిస్తాడు. నిన్ను కాల్చివేయాలని నిన్ను ఆవరించిన ఆ అగ్ని కీలల్ని ఒక్క ఆజ్ఞతో నిర్వీర్యం చేయగలుగుతాడు, బలహీనత చేయగలుగుతాడు, అగ్ని బలాన్ని చల్లార్చగలుగుతాడు. చూపులకు అగ్ని కనపడుతుంటుంది, కానీ అది నిన్నెంత మాత్రం కాల్చలేదు.